పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ పాకిస్తాన్ పై దాడి చేస్తే రెండు ముక్కలుగా విడిపోయింది. అదే ఆపరేషన్ సింధూర్ గనక పూర్తి స్థాయిలో విరుచుకు పడితే పాకిస్తాన్ నాలుగు ముక్కలయ్యేది. ముఖ్యంగా త్రివిధ దళాల్లో నేవీ ఇంకా పూర్తిగా దాడి చేయలేదు. అసలు కేవలం పాకిస్తాన్ నేవీని కట్టడి చేసింది అంతే తప్ప దాడి చేయలేదు. నేవీ గనక దాడి చేస్తే నాలుగు ముక్కలయ్యేదని రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఈరోజు మాట్లాడడం జరిగింది. మన స్వదేశీ తయారీ అయినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్ గనక దాడి చేయగలిగితే పాకిస్తాన్ నాలుగు ముక్కలయ్యేది, దాంతో అది కకావికలమైపోయేది. అంతేకాకుండా ఐరాస అంతర్జాతీయ ఉగ్రవాదులుగా ముద్ర వేసినటువంటి హఫీజ్ సయీదు, సయీద్ మసూద్ అజర్లను వెంటనే భారత్కి అప్పగించాలి. ఒకవేళ పాకిస్తాన్ గనక చర్చలకు సిద్ధమైతే వెంటనే ఈ చర్చలకు కూడా సిద్ధమవ్వాలి. వెంటనే భారత్కు వాళ్ళని అప్పగించి తన యొక్క ఆ నిబద్ధతని చాటుకోవాలంటూ రాజ్నాథ్ సింగ్ గారు అయితే పాకిస్తాన్ పై విరుచుకుపడ్డారు. ప్రస్తుతానికి ఆపరేషన్ సింధూర్కు విరామం ఇచ్చాం, తక్షణమే పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బ అయితే తినబోతుందంటూ మళ్ళీ ఆయన హెచ్చరికలు జారీ చేశారు. ఈ రోజు మ్యాక్ డ్రిల్ కూడా నిర్వహిస్తున్నారు. ఆ సరిహద్దు రాష్ట్రాలు అయినటువంటి ఐదు రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, గుజరాత్, పంజాబ్, రాజస్థాన్ ఈ రాష్ట్రాల్లోనైతే మ్యాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. బహుశా పాకిస్తాన్ కూడా ఏదో ఒక విధంగా భయపడుతూ ఉంది, ఏం జరగబోతుందో, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియక.